Wayanad కొండచర్యల బీభత్సం తర్వాత ఆర్మీ జవాన్లు రంగంలోకి దిగారు. ఇరవై నాలుగు గంటల పాటు ఆన్ ఫీల్డ్లోనే ఉన్నారు. ఎందరో ప్రాణాలను కాపాడారు. బురదలో ఇరుక్కున్న మృతదేహాలను వెలికితీశారు. రవాణాకు ముప్పై ఆరు గంటల్లోనే బ్రిడ్జి కట్టారు. ఏం తిండి తిన్నారేమో కానీ అనుక్షణం వయనాడ్ మళ్ళీ మామూలుగా అయ్యేందుకు కృషి చేశారు. పరిస్థితి చక్కపడడంతో ఇప్పుడు ఆ రెస్క్యూ ఆపరేషన్ టీం వయనాడ్ నుంచి బయలుదేరింది. ఈ సమయంలో కష్టకాలంలో తమకు అండగా ఉన్న సైనికులకు స్థానికులు ఘన వీడ్కోలు పలికారు. చప్పట్లు కొడుతూ భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు.